నా పేరు పల్లా పుల్లయ్య. మేము వచ్చేసి 4వ వార్డు 4/1203-1 డోర్ నెంబర్ ఇంట్లో నివాసం ఉన్నాము.
ఏం కులస్తులు?
మేము బీసీబీ తొగట. జనవరి 3వ తేదీ మా మదర్ గారు చనిపోయారు, మా అమ్మగారు. ఈరోజు 9వ రోజు కాబట్టి ఈరోజు పెద్ద కర్మ చేస్తున్నాము మా ఇంట్లో. మా బంధువులంతా వస్తున్నారు కాబట్టి కర్మ రోజున ఏదో వాళ్ళకు మంచి చెడ్డకు చూసుకొని ఏదో మేము ఈ దారు హౌస్ అని ఒక 7 ఫుల్లుల మేన ఒక 28 కోటలు తెచ్చుకున్నాము. అవి వేరే ఆడ మనుషులతో ముగ్గురు ముగ్గురితో అట్లా ఒక్కొక్కరికి 3 3 కోటలతో తీసుకున్నాము. అవన్నీ ఒకే సంచిలో వేసుకొని వస్తుండగా వీళ్ళు అక్కడే ఉండి మమ్మల్ని ఇట్లా పట్టుకున్నారు. అన్నీ ఒకే సంచిలో దొరికినాయని చెప్పి. మా దగ్గర అయితే అమ్మ డెత్ సర్టిఫికేట్ ఉంది, అమ్మ చనిపోయినది ఉంది, మాది ఈరోజు దినం కర్మ ఉంది, మా ఇంటి దగ్గరకు వచ్చిన ఎంక్వైరీ చేసినా కూడా కరెక్ట్గానే ఉంది. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మా మీద కేసు పెడతామంటున్నారు, అవి తీసి సీజ్ చేస్తామంటున్నారు. మేము బీదవాళ్ళము, మేము మళ్ళీ కొనుక్కొని కూడా మా దగ్గర డబ్బులు లేవు. మాకు ఇప్పుడు కార్యక్రమం నిలబడిపోతుంది. మేము ఎంత రిక్వెస్ట్ చేసుకుంటున్నా వినుకోవడం లేదు వీళ్ళు. దయచేసి మీరే మాకు సహకరించి ఇప్పించాలని మా మనవి. మాకు ఎటువంటి కేసులు లేకోకుండా, ఈ కేసులు ఇవన్నీ మాకు తెలియదు, ఈ చట్టాలు అవన్నీ మాకు తెలియదు. దయచేసి మీరే సహకరించి మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
రైట్.